దర్శనం అయితే మామూలుగా జరగలేదండి, అసలు బీభత్సం అన్నమాట జనం అయితేని. చూస్తున్నారు కదా అమ్మవారిని అయితేని. మా నాన్నగారు ఊరండి ఇది.
ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థం మమ కుటుంబానాం.
శ్రీ శ్రీ పాళ్ళమ్మ అమ్మగారి ఆలయం అక్కడ ఒక ప్రాచీనమైన ఆలయం ఉండేది. ఆ ఊరి ప్రజలు వీళ్ళందరూ కుర్రాళ్ళు కలిసి దాన్ని పునఃప్రతిష్ఠ, ఆలయ పునర్నిర్మాణం చేసి పునఃప్రతిష్ఠ అమ్మవారిని చేస్తున్నారు. ఇదిగో అమ్మవారి విగ్రహం ఇది. ఈ కార్యక్రమాలు 20వ తారీఖు 2 నుంచి దాదాపు 22 గురువారం వరకు చాలా వైభవంగా ఈదరాడ మామిడికుదురు మండలం డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో జరుగుతున్నాయి.
పాలమ్మ తల్లి అండి, దర్శనం చేసుకోండి మీరు కూడానే. మేము మా కళ్ళతో దర్శనం చేసుకుని, మేమే కాకుండా మన కుటుంబ సభ్యులందరూ కూడా దర్శనం చేసుకుంటారని ఈ చిన్న వీడియో అయితే తీస్తున్నానండి. ఇక్కడ ఫోటోలన్నీ షేర్ చేస్తున్నాం కదా. ఈదరాడ మామిడి కూతురు మండలం ఈదరాడండి, మా నాన్నగారు సొంత ఊరు మాట. ఎరుబండి వారి ఆడపడుచునండి నేను. అయితే అందరికీ కబురు వచ్చిందన్నమాట. ఆడపడుచులు అందరూ కూడా గుడి దగ్గరికి, అంటే కొత్తగా పునర్నిర్మాణం జరిగిందండి అమ్మవారిది, పురాతనమైన ఆలయం అన్నమాట. మళ్ళీ మనం ఏంటంటే గోపురం మీద బూర్లు ఆడపడుచులు వండి ఆ గోపురం మీద వేస్తారన్నమాట. అందుకే ఆ దారి అది ఎలా కట్టారో చూసారా. ఇంకా గుడికి వెళ్ళాలి కదండి, తలకు స్నానాలు అయితే చేసేసాము. తల మరి త్వరగా ఆరబెట్టుకోవడానికి అయితే ఇది మాకు బాగా యూస్ఫుల్ అవుతుందండి. ఆగారా వాళ్ళది హెయిర్ వాల్యూమైజర్ అండి ఇది. 3 సెట్టింగ్స్ అయితే ఉన్నాయండి మనకి, హై, లో, మీడియం కూడా ఉంది. మనం ఏం మోడ్లు కావాలితే ఆ ఫంక్షన్లో మనం పెట్టేసుకొని చక్కగా తల అనేది ఆరబెట్టేసుకోవచ్చు. మామూలు హెయిర్ డ్రైయర్ కన్నా ఇది ఎలా యూస్ఫుల్ అవుతుందంటే మనం హెయిర్ దూకుంటూ తల ఆరబెట్టేసుకోవచ్చండి. చాలా ఈజీగా చిక్కు కూడా వచ్చేస్తుంది మనకి, 2 in 1గా పనిచేస్తుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను.
హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. ఆల్రెడీ మీకు ముందు వీడియోలో నేను చెప్పాను కదా తమ్ముడు వస్తున్నాడని, వచ్చేసాడండి హైదరాబాద్ నుంచి. ఇంకా మేము రెడీ అయిపోయి ఇక్కడ నుంచి మేము రాజుల దగ్గర ఈదరాడ అయితే వెళ్ళాలి. మా నాన్నగారు ఊరు పాలమ్మ తల్లి గుడి నిర్మాణం అయితే అయిపోయిందండి. ఈ రోజు ఇంకా అందరూ ఇంకా తెలుసు కదండి, ఆడపడుచులు అందరూ రావడం, బూర్లు అయ్యి వేస్తూ ఉంటారు, అలాగే కొత్త బట్టలు పెట్టడం, ఆడపడుచులు చీరలు పెట్టడం, ఎంత హడావుడి ఉంటుంది కదా. తమ్ముడు కూడా నాకు చీర పట్టుకొచ్చాడు, మేము కూడా పట్టుకెళ్తున్నాం అన్నమాట. అయ్యో బ్యాగ్ ఏది మర్చిపోయావు, తీసుకురా, అక్కడే పెట్టాము. మా అత్తయ్యలకు కూడా పట్టుకెళ్ళారండి, చీరలు పట్టుకొచ్చాడు అనమాట. నాకు మా అత్తయ్యలకు కూడాని. మొత్తం ఇంకా అందరం కూడా స్టార్ట్ అవుతున్నాం. నేను, సాయిరాము, హారిక, మా తమ్ముడుని. మా వారు అదేనేమో కొంచెం బిజీగా ఉన్నారు, ఆయనకి కొంచెం పని ఉండడం వల్ల ఇంకా రావట్లేదు, కొంచెం హడావుడిగా పని మీద తిరుగుతున్నారు. మళ్ళీ మీకు తర్వాత మెన్షన్ చేస్తాను. ఇప్పుడైతే ఇంకా మేము బయలుదేరిపోతున్నాము.
ఇంకా బయలుదేరిపోయామండి. అక్కడికి అమలాపురానికి 17 కిలోమీటర్లేనండి. మామిడి కుదురు తర్వాత మామిడి కుదురు మండలం ఈదరాడండి. ఇంకా అదే మాకైతే అసలు వెళ్తూ దారి పొడికి వెళ్తూ ఏ ఒకటి విషయాలు ఇంకా షేర్ చేసుకుంటూ ఉంటాం కదా. మేమైతే ఈ పచ్చని చెట్లు, కొబ్బరి చెట్లు చూసేసరికి మా తమ్ముడు మేము మా చిన్నప్పుడు విషయాలన్నీ షేర్ చేసుకున్నాం అనుకోండి. ఇంకా హ్యాపీనెస్ వేరుగా ఉంటుందిలేండి. మా సాయిరామ్తో అది చెప్తున్నామాట, మీరంటే ఇప్పుడు ఫోన్ పట్టుకుని కూర్చున్నారు కానీ మేము ఆ పొలంలో అది చక్కగా ఆడుకునేవాళ్ళమని. ఈ పచ్చని పైరు అది చూస్తుంటే ఇంకా ఒక్క లెక్కన అసలు ఎంత బాగుందంటే అసలు ఏదో తివాచి పరిచినట్టే అనిపించింది. అంత బాగుంది ఆ పచ్చదనం అయితేనే చూడ్డానికి. వరి చేను ఎప్పుడు చూసినా బాగుంటుందండి. ఈ స్టేజ్లో చూస్తే ఇంకా బాగుంటుంది. ఇంక ఇంత పల్లెటూరులోంచి లోపలికి వెళ్ళాలన్నమాట. లోపలికంటే వెళ్ళేటప్పటికి మీకు అర్థమైపోయి ఉంటుంది, చెరువు అవతలేనండి అమ్మవారి గుడి అనేది పునర్నిర్మాణం జరిగింది కదా. ఎంత జనం ఉన్నారో అండి. అసలు మాకు కారు పెట్టడానికి కానీ అసలు ప్లేసే లేదన్నమాట. మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర పెట్టడానికి కూడా లేదు. ఎక్కడికో మళ్ళీ ఒక హాఫ్ కిలోమీటర్ దూరం వెళ్ళిపోయామండి. అంత దూరంలో పెట్టామాట ప్లేస్ లేక. చూస్తున్నారు కదా ఆటోలు, బండ్లు, ఆడపడుచులు అందరూ వచ్చేస్తారన్నమాట. ఎక్కడెక్కడ ఉన్నా సరే ఆ ఊర్లో ఉన్న ప్రతి ఇంటి ఆడపడుచుని కూడా రమ్మంటారు. ఎందుకంటే గుడి నిర్మాణం జరిగిందంటే ఖచ్చితంగా ఆడపడుచులు ఉండవలసిందే. ఆడపడుచులకి కొత్త చీరలు పెడతారు. అలాగే ఆడపడుచులు బూర్లుండి ఆ గోపురం మీద వేయడానికి ఏర్పాటు చేశారు. చూసారండి దారి ఎంత బాగా చేశారో వాళ్ళే స్వయంగా వేయడానికి. అంటే ఒక్కొక్క దుక్కుని ఏం చేస్తారంటే కింద ఇచ్చేస్తూ ఉంటే పైన ఒక మనిషి ఉండి వేసేస్తూ ఉంటారన్నమాట. అక్కడేమో పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చారండి. అంటే నాకైతే పెద్దగా తెలీదు, రాజోలు ఎమ్మెల్యే అని ఎంపీలని ఇలా వచ్చారని చెప్పేసి అనుకున్నారన్నమాట. అంటే నాకు తెలియదు కాబట్టి మీతో మామూలుగానే షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చిన తర్వాత తెలిసిందండి మన కుటుంబ సభ్యులు ఎంతమంది కలిసారంటే నన్ను అసలు మామూలుగా కాదన్నమాట. ఈ చెరువు చూసుకుంటూ మేమిద్దరం మాట్లాడుకుంటున్నాం, అక్క తమ్ముళ్ళు ఏంటనుకుంటున్నారు అంటే ఇక్కడ చిన్నప్పుడు అలా కట్టి అది ఏమీ లేదండి, అలా గట్టు కిందే ఉండి చుట్టూరు కొబ్బరి చెట్లు ఉండి మామూలుగా ఉండేది అన్నమాట. ఇలాగా కట్టేసి అది ఉండేది కాదన్నమాట, ఫ్రీగా ఉండేది. మేమేమో రాళ్ళు వేసి ఆడేవాళ్ళం అన్నమాట. అంటే ఎప్పుడంటే మా అత్తయ్య పెళ్ళికి అది వెళ్ళినప్పుడు ఇక్కడ ఉన్నామన్నమాట. అంటే ఒక 2 days 3 days ఉన్నాము. అప్పుడు ఈ చెరువు దగ్గరికే మాట్లాడితే ఆ గుడి దగ్గర ఆడేవాళ్ళం. ఎవరైనా పెద్దోళ్ళు ఉంటే కేకలేసి మమ్మల్ని ఇంటికి పంపించేసేవారు అనుకోండి, గమ్మున పడిపోతామేమో అని. ఎంతమంది కలిసారో అండి మన ఫ్యామిలీ, మన కుటుంబ సభ్యులందరూ కూడాని. అందులో కూడా మా వాళ్ళు కూడా ఉన్నారు, మా అత్తయ్య వాళ్ళందరూ కూడా చూస్తూ ఉంటారంట. ఇంతకీ మేము పెద్దగా తెలియదండి, పిల్లలను చిన్నప్పుడు రావడమే కానీ పెద్ద అయ్యాక వెళ్ళడం అనేది చాలా తక్కువ మాట. ఈ గుడి నిర్మాణం గురించి పిలుపు వచ్చిన తర్వాత మళ్ళీ వెళ్ళామండి. అంతకుముందు మామూలుగా వెళ్ళి రావడం అనేది నాన్నగారు అది చూసుకునేవారు, కానీ మేము తక్కువ మాట వెళ్ళడం అనేది. అందరూ గొడవ మాట. నాన్నగారిని కూడా అడిగారండి, నాన్నగారు రాలేకపోయారు. నాన్నగారు అయితే ఇంకా జాతరకు వస్తారన్నారండి. ఇంకా మేమైతే తమ్ముడు, మా మరదలు, మేము సాయిరమ్మ, హారిక, ఇంకా ఆయన రావడం కుదరలేదు కదండి, మేము అందరం వెళ్ళామట. ఇంకా లేట్ అయిపోతుంది, దర్శనానికి వెళ్ళిపోదామని అత్తయ్య వాళ్ళు కూడా గుడి దగ్గరికి వచ్చేసారన్నారని ఇంకా మేము కూడా ఇక్కడికి వచ్చేసామన్నమాట. ఇక్కడేమో హోమగుండం అది వేశారు. సరే వచ్చాక అమ్మవారిని దర్శనం చేసుకున్నాక ఇక్కడ కూడా ప్రదక్షిణ చేసి దండం పెట్టుకుని వద్దామని చెప్పేసి అనుకున్నామండి. అయితే అసలు జనం ఉన్నారండి, అసలు మామూలుగా లేరన్నమాట. అంటే ఆడపడుచులు ఎక్కువ వస్తారన్నమాట, తల ఆడపడుచులు అందరినీ పిలుచుకుంటారు. గుడి నిర్మాణం పురాతనమైన గుడి కాబట్టి అండి, నిర్మాణం జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా ఎక్కడెక్కడ ఉన్నా సరే అందరూ వచ్చి దర్శనం చేసుకుని అమ్మవారికి భోంచేసి చాలా బాగా జరిగిందండి. అందరూ వెళ్ళారు, మాకు కూడా చాలా ఆనందంగా అనిపించింది. చాలా రోజుల తర్వాత మళ్ళీ వచ్చాం అనిపించింది మాకు కూడాని. ఆ ఊరు రావడం అది అయితే తమ్ముడికైతే ఎదిగిన తర్వాత రాలేదు. మేము చిన్నప్పుడైతే ఆడుకుని పెళ్ళిళ్ళకి అది ఫంక్షన్కి అది వచ్చాం, కానీ ఎదిగిన తర్వాత నేను వచ్చాను. తమ్ముడైతే ఇంకా రావడం కుదరలేదు, నాన్నగారు రావడమే అమ్మ రావడమే కానీ తమ్ముడు అది రాలేదు. తమ్ముడు అది చూస్తున్నాడు అనమాట. అయితే మన కుటుంబ సభ్యులందరూ కలిసారు కదా, అదేంటండి మీరు ఇక్కడికి వచ్చారు అంటే మామూలుగా దర్శనం చేసుకోవడానికి వచ్చారా అని చెప్పేసి చాలామంది అడిగారండి. అప్పుడు చెప్పానమాట, నేను ఎరుబండోళ్ళు ఆడపడుచున్నానండి, మా తాతగారు ఊరే ఈ ఊరంటే అవునా అని చెప్పేసి, అంటే మీరు అటు ఉండి ఎక్కువ వీడియోస్ తీస్తూ ఉంటారు కదా, ఎప్పుడూ చెప్పలేదు షేర్ చేయలేదు కదా, అదే అనుకున్నాము, ఇక్కడికి అసలు మీరా కాదా అని కూడా డౌట్ వచ్చింది మాకు అని చాలామంది మన కుటుంబ సభ్యులు అయితే అడిగారన్నమాట అండి. మా తాతగారు ఊరండి, మా నాన్నగారిది. అయితే మేమేంటంటే మామూలుగా నా తాతయ్య గారు వాళ్ళు అంబాజీపేటలో సెటిల్ అయ్యారు. వచ్చి వెళ్ళడం రాకపోకలు అన్నీ ఉన్నాయి. ఇక్కడ చింతాత గారి కుటుంబం పిల్లలు అయితే ఉన్నారన్నమాట, మా అత్తయ్య వాళ్ళందరూని. మామూలుగా అయితే మేము కూడా ఇక్కడ ఉండవలసిన వాళ్ళమే, కానీ ఏంటంటే ఇది మీకు తెలుసు కదా, బిజినెస్ పరంగా వ్యాపారం రీత్యా ఊర్లు వెళ్ళిపోతూ ఉంటాం కదా, అలాగా ఇప్పుడు హైదరాబాద్లో సెటిల్ అయ్యారండి. మాకైతే చాలా ఆనందంగా అనిపించింది. అమ్మవారి దర్శనం కూడా మేము గర్భగుడిలోకి వెళ్ళి దర్శనం కూడా బాగా జరిగిందండి. చూసారు కదా జనం. ఇంకా గుడిలోంచి బయటికి మొత్తం మీద వచ్చేసామండి. దర్శనం అది బాగా జరిగింది. ఇక్కడ మన ఫ్యామిలీ కుటుంబ సభ్యులందరూ కూడా కలిసారన్నమాట.
మాట్లాడి చాలా హ్యాపీగా అనిపించింది. ఎక్కడెక్కడి నుంచో అందరూ గుడి దర్శనానికి వచ్చారు. దాంతోపాటు మనల్ని కూడా గుర్తుపట్టి, నన్ను కూడా గుర్తుపట్టి అసలు నిజంగా పలకరిస్తుంటే భలే ఆనందంగా అనిపించిందండి. అయితే చాలామంది మేము వచ్చేటప్పటికి ఫుల్గా ఉన్నారన్నమాట జనం అయితేని. దర్శనం అవ్వింది. మేము బయటకు వచ్చేటప్పటికి కొంచెం తగ్గారండి కొంతవరకు, మొత్తం కాదు కానీ. ఇంకా అసలు ఎంత బాగా జరిగిందంటే చాలా బాగా జరిగింది. కన్నులు నిండుగా అసలు సరిపోలేదు. అయితే ఈ గుడి నిర్మాణం మా తాతయ్య గారు, మా చింతాత గారేనండి. మా తాత అన్నదమ్ముల పిల్లలు ఉంటారు కదండి, అలా అందరూ మాట. అయితే ఇంకా ఇక్కడైతే మీరు పరిచయం చేసుకుంటున్నమాట, చెప్తున్నాను అనమాట మా మరదలు అని చెప్పేసి. అదిని మా అత్తయ్య వాళ్ళు అవుతారండి, అత్తయ్య వాళ్ళు అన్నమాట. వెనకాల ఉన్నారు కదండి పర్పుల్ సారీ, మా అత్తయ్య వాళ్ళు, అంటే నాన్నగారు చిన్నాన్నగారు పిల్లలు అన్నమాట. అలా ఇక్కడ చింతాత గారి పిల్లలు అన్నమాట అండి. ఇలా ఇంక అందరం కూడా ఒక జనరేషన్ అనే కాదు, ఒక 2-3 జనరేషన్లు కవర్ చేసామండి మేమైతేని. మా నాన్నగారు మేనత్తని కానించి కవర్ చేసాం అన్నమాట. అంతమంది వస్తున్నారంటే భోజనం ఏర్పాట్లు అంటే మాటలు కాదు కదండి. ఎక్కడో అక్కడ చిన్న లోటుపాట్లు ఉంటే అసలు అలా ఏమీ కనిపించలేదు మాకు. భోజనం కూడా ఎంతో రుచికరంగా ఎన్నో రకాలు చాలా టేస్టీగా ఉన్నాయండి. అలాగే ప్రసాదం మా అత్తయ్య పట్టుకొచ్చారన్నమాట, ఇంటికి పట్టుకెళ్ళమని. కొద్దిగా చక్కెర పొంగల్ చేశారు, బూర్లు, శనగపిండితో బజ్జీలు తెలుసు కదండి, బుట్ట బజ్జీలు, అవన్నీ వేసి చాలా బాగా చేశారండి. నిజంగా అసలు ఎంత బాగా జరిగిందంటే రెండు కళ్ళు సరిపోలేదు, నాకు మాటలు కూడా సరిపోవట్లేదు అనమాట, అంత బాగా జరిగింది. ఈ చెరువు చూసారు కదా, ఈ చెరువు మంచినీళ్ళ చెరువు అయిందంటండి. ఇంతకుముందు మేము మామూలుగా ఆడుకునేవాళ్ళం, ఇప్పుడు అలా కాకుండా మొత్తం అంతా కట్టేసి దాన్ని చాలా పకడ్బందీగా అన్నీ ఇంకేది వెళ్ళనివ్వకుండా అంటే మేమైతే వెళ్ళి ఆడుకునేవాళ్ళం కదా, ఇంకా అదేమీ లేదన్నమాట. ఇంకా ఇక్కడైతే అండి మా చింతాతయ్య గారండి, రామ్మూర్తి గారు, రాముడు తాతయ్య అని అంటాం మేము. ఆలయ పునర్నిర్మాణ సారథి అని చెప్పుకోవచ్చు. ఆయనే ఫస్ట్ నుంచి కూడానండి గుడి చిన్న ముందు ఉన్న గుడి నుంచి కూడా ఆయనే చూసుకునేవారు. ఇప్పుడు కూడా చాలా బాగా జరిగిందండి అసలు నిజంగా చెప్పాలంటేని. అలాగే వాళ్ళ అమ్మాయిలని అది కూడా కలిసాను, అత్తయ్య వాళ్ళని కూడాని. ఇందాక మాట్లాడుకున్నాం కదా మేము అందరూని, అక్కడ వాళ్ళ అమ్మాయిల మాట అండి. ఇంకా ఈ వీధంతా కూడా అండి మా వాళ్ళేనండి, చింతాత గారు పిల్లలు అందరూ ఇంకా వరుసమాట ఈ లైన్లో ఉన్నవాళ్ళు అందరూ కూడాని. ఇంకా మేము ఇక్కడే ఆగి మాట్లాడుకుంటున్నాం అన్నమాట. ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు, పలకరిస్తూనే ఉంటారు కదండి. ఇంకా హడావిడి సరిపోయింది అన్నమాట మాకు అదిని. ఈ లోపల మా సాయిరామ్ అయితే ఇవన్నీ తీస్తున్నారన్నమాట, బాగుందమ్మా అసలు చాలా బాగుంది అని చెప్పేసి. ఇంకా మేము ఇదిగోండి ఇక్కడి నుంచి చెప్తుందన్నమాట మా అత్తయ్య, ఇలా ఉండేవి పూర్వం తాతయ్యలు వాళ్ళందరూ కలిసి ఉండేవారు, ఇక్కడి నుంచి ఆ పొడుక్కి అలాగే ఇలాగ ఇప్పుడు అలా ఇప్పుడు విషయాలు ఇలా షేర్ చేస్తుంటే అవునా అని చెప్పేసి అనుకుంటూ వచ్చాము మేము. మా అత్తయ్య గారు అంటే మా తాతయ్యలు ముగ్గురు మాట, ఓ తాతగారు ఇక్కడ ఉండిపోయారు మాట అండి. ఇంకా వెళ్తూ ఉన్నాము. సాయిరాం మళ్ళీ రాముల వారి గుడి వీడియో అయితే తీసారన్నమాట, అప్పుడు చూసాం అండి. అవును కదా దర్శనం చేసుకుని వెళ్దాం అని చెప్పేసి మళ్ళీ దర్శనం చేసుకున్నాం. ఇదిగోండి ఓ అత్తయ్య ఇల్లు మాట ఇది.
ఇక్కడ నలుగురు అత్తయ్యలు వచ్చారు. నలుగురు ఇంకా అందరం చాలా బాగా మాట్లాడుకుని ఇంకా అన్ని హ్యాపీగా అనిపించింది మాకైతేని. అలాగే ఇంకా మేము అందరం ఇంక వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఇంకా బయటకు వచ్చేసే ముందు మాట సరదాగా ఒక ఫోటో అది తీసుకుందాం అనిపించింది. ఇంకా వీడియో అది తీసుకున్నాము. ఇంకా అత్తయ్య వాళ్ళ ఇల్లు మాట అండి ఇది. ఇద్దరు అబ్బాయిలు మాట అత్తయ్య వాళ్ళకైతేని. ఇంకా సేపు ఉండొచ్చు కదా అన్నారు. లేదండి ఇంకా బయలుదేరాలి, మళ్ళీ సాయంత్రం తమ్ముడు మళ్ళీ వెళ్ళిపోతున్నారండి హైదరాబాదు. ఇక్కడ మా మామయ్య అది ఏలాకొలం ఆడుతున్నారు అనమాట అండి. నల్లేరు గురించి మీ అత్తయ్యకి చెప్పమ్మా, చేసుకుని వండుకుంటుందంటే అసలు ఏ విధంగా చేయాలి అది ఇది అని అంటుంటే నేను సలహా ఇస్తున్నాను అనమాట, పచ్చడని లేదంటే అట్టది వేసుకోవచ్చని. ఇంకా బయలుదేరిపోదామని ఇంకా అలా ఉంటున్నాం. ఇంకా బయటకు వచ్చేసామండి మేము అందరం, బయటకు బయలుదేరిపోదామని. అయినా మళ్ళీ బయటకు వచ్చాక ఏదో మాట్లాడుతూనే ఉన్నాము. మా పెద్దోడికి లోపల పనసకాయలు కనపడ్డాయి. అంటే ఇంటి ముందరే పనస చెట్లు, అలాగే జాంకాయ చెట్లు, కొబ్బరి చెట్లు ఇవన్నీ ఉన్నాయండి. చక్కగా మనకి పనసపొట్టు అది చేసుకుని ఇంట్లో చక్కగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు ఇవన్నీ కూడాని. పల్లెటూరులో ఏదైనా సరే మనకు ఉపయోగపడేదేనండి. కూరగాయల మొక్కలు కానీ అన్నీ వేసుకుని ఇంట్లో ఉన్న వాటితోటి ఎక్కువ వాడుకుంటూ ఉంటారు. ప్రతి చోట వెళ్ళి కొనుక్కోవడం తక్కువ ఉంటుందన్నమాట. ఇంకా చూసారు కదా, బయలుదేరిపోయాము, ఇంకా వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఇదిగోండి ఇంకా బయటికి ఇంకా అక్కడ అంతా అయిపోయిన తర్వాత ఇంకా మేము బయలుదేరిపోతున్నాం అన్నమాట, వచ్చేస్తున్నాం. ఇంకా
మామయ్య నాకు కార్ డ్రైవింగ్ మామయ్య.
ఇప్పుడు కారు నేర్చుకుంటావా?
నేర్పిస్తాడంట మామయ్య.
ఇదిగో వాటర్ తాగుతావా? ఇంకా మాకు అక్కడ భోజనాలు అన్నీ అయ్యాక ఎండలు కొంచెం ముదిరినట్టుగా అనిపించినాయి. ఇదిగోండి వాటర్ తాగుతున్నాం అన్నమాట మా పెద్దోడు. బటర్ మిల్క్ తాగుతున్నావా? ఇంకా బయలుదేరిపోయామండి. మొహాలు చూసుకుంటున్నామన్నమాట. అసలు మొత్తం ఎండ అయితే చాలా ఎక్కువ ఉందండి. బాగా వాలిపోయినట్టు అయిపోయాం మా మొహాలని చెప్పేసి అనుకుంటున్నాం అన్నమాట. మా పెద్దోడైతే పక్కన లస్సీ తాగుతున్నాడు, మేమైతే మంచినీళ్ళు తాగుతున్నాము. ఇంకా మేమైతే వాటర్ బాటిల్ అయితే వాటర్ బాటిల్ తెప్పించుకుని 2 బాటిల్స్ మొత్తం అవగొట్టేసామండి. అంత దావతేసేసింది అన్నమాట మాకైతేని. ఇంకా అలసిపోయామండి అసలు అందరం కూడాని. మీకు వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.